Game changer movie budget ఎంత, గేమ్ చేంజర్ సినిమా మన తెలుగు స్టేట్లో బిజినెస్ ఎంత జరుపుకుందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. హిట్ అవుద్దా, ఫ్లాప్ అవుతుందా, లేట్ చేయకుండా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ముందుగా ఈ మూవీకి బిజినెస్ ఎంత జరిగిందో చూద్దాం. ఓన్లీ మన తెలుగు స్టేట్లో. వరల్డ్ వైడ్ బిజినెస్ అయితే ఇంకా రిపోర్ట్ రాలేదు. వరల్డ్ వైడ్ రిపోర్ట్ వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇది ఓన్లీ తెలుగు స్టేట్ బిజినెస్. నైజాం 43.50 కోట్లు, సీడెడ్ 23 కోట్లు, వైజాగ్ 14.20 కోట్లు, ఈస్ట్ 10 కోట్లు, వెస్ట్ 8.10 కోట్లు, గుంటూరు 10.20 కోట్లు, కృష్ణ 8.50 కోట్లు, నెల్లూరు 4.50 కోట్లు. అలా ఏపీ టీఎస్ అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 122 కోట్ల షేర్ ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుంది. ఈ సినిమా ఓన్లీ మన తెలుగు స్టేట్లో హిట్ అవ్వాలంటే, బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 123 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేయాలి. అప్పుడే హిట్ అవుద్ది. ఇది దేవర కన్నా ఎక్కువ ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే జరిగింది. పుష్ప కన్నా చాలా తక్కువ జరిగింది. పుష్ప అయితే 215 కోట్లు, అది బ్రేక్ చేయడం ఇంపాసిబుల్. అలా ఈ సినిమాలో అయితే ఓన్లీ మన తెలుగు స్టేట్ నుంచే 250 కోట్ల గ్రాస్ రావాలి. నేను షేర్ అంటే గ్రాస్. అలా మన తెలుగు స్టేట్లో అయితే హిట్ అవ్వాలి, లేకపోతే ఫ్లాప్ అవుతుంది. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా బడ్జెట్ ఎంతో చూద్దాం. ఈ సినిమా బడ్జెట్ వచ్చేసరికి 450 కోట్లు. మన రామ్ చరణ్ గారు రెమ్యునరేషన్ వచ్చేసరికి 80 కోట్లు అయితే తీసుకున్నాయని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అలా టోటల్ బడ్జెట్ అయితే 450 కోట్లు అయితే అయింది. సాంగ్స్కి అయితే 100 కోట్లు అయితే అయిందని చెప్పొచ్చు. బాగా న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. శంకర్ గారు అయితే ఒక 30 నుంచి 35 కోట్ల రెమ్యునరేషన్ అయితే తీసుకున్నారని బయట అంచనా. ఇంకా అలా చూసుకున్న 450 కోట్ల బడ్జెట్ అయితే సినిమాకి అయితే అయింది. టోటల్గా అయితే 500 కోట్లు అయితే అయింది. చూడాలి మళ్ళీ తెలుగు స్టేట్లో బిజినెస్ని రికవర్ చేస్తుందా, ఈ బడ్జెట్ని రికవర్ చేస్తుందా? మీరేమనుకుంటున్నారు? జెన్యున్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గేమ్ చేంజర్ సినిమా మన తెలుగు స్టేట్లో హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా? అంత బిజినెస్ జరిగి ముందే హైప్ అయితే తెలియదు. మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కామెంట్.